ఫ్రెండ్స్, ఒకసారి ఈ గోడలు, ఈ ముఖద్వారాలు ఎట్లా నిర్మించిర్రు కాకతీయులు అనేది ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్, ఇది తూర్పు ముఖద్వారము. ఒకసారి చూద్దాం ఎట్లా కట్టిర్రు, ఏం కథ అనేది. ఇది అయితే ప్రస్తుతానికి 10 మీటర్ల హైట్ ఉంటది ఈ ముఖద్వారము గోడ. అగో అక్కడ చూసిరా ఆ సింబల్స్, ఆ రాతి కట్టడానికి సంబంధించిన అక్కడ చూసిరా ఆ ఏనుగులు, అగో పైన ఆ శిల్పాలు చిన్న చిన్న చెక్కిరు కదా, చాలా అద్భుతంగా. అలాంటి కళాఖండాలు అనేవి మన కాకతీయుల రాజ్యంలోనే అలాంటి కళాకృతులు చెక్కడం అనేది సాధ్యం. అంత గొప్ప కళాకృతులు ఆ తర్వాత ఆ ముందు కూడా నా భూతో నా భవిష్యత్ అన్నమాట. అయితే ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. ఈ ఖిల్జీలు, తుగ్లక్లు, అదే ఇస్లాం రాజులు ఈ కాకతీయ సామ్రాజ్యం ఎప్పుడైతే ఢిల్లీ సుల్తాన్ల చేతులకి వెళ్ళిపోయిందో, సుల్తానేట్ చేతులకి వెళ్ళిపోయిందో, అప్పుడు ఈ ఖిలా వరంగల్ కోటలకు సంబంధించినటువంటి ఆకృతులు అనేవి టోటల్గా మారిపోయినాయి. అయితే దీని స్థానంలో మనకు కాకతీయ కళాతోరణం ఉంటుంది కదా, ఆ తోరణాలు ఉండేవి అన్నమాట. ఇక్కడ ఈ ఎంట్రన్స్లో ఎక్కడ చూసినా కాకతీయుల కళాతోరణం అనేది స్పెషలైజేషన్. ప్రపంచంలోనే అంత గొప్ప కళాకృతి అలా ఆ కళాతోరణము అనేది ఒక కాకతీయుల సొంతం. అంటే అలాంటి కళాతోరణం అనేది ఎక్కడా లేదు ప్రపంచంలో. అందుకే రామప్ప దేవాలయము యునెస్కో గుర్తింపుగా మనకు నామినేట్ అయింది. దానికి కూడా ఆ రికార్డులో కూడా ఎక్కింది. అంటే ఇప్పుడు ప్రపంచ వారసత్వ సంపదగా రామప్ప దేవాలయం ఎట్లయితే గుర్తించబడిందో అంతటి గొప్ప కళా సంస్కృతి అనేది కాకతీయుల సొంతం. అంత గొప్ప కళా తోరణాలను తీసేసి వాళ్ళు ఢిల్లీ సుల్తానేట్ ఏలుతుర్రు కాబట్టి వాళ్ళ నిర్మాణ శైలి అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. అందుకే అది తీసేసి ఇగో ఇట్లా కట్టిరు, చూస్తురు కదా. ఇలాంటి నిర్మాణ శైలి అనేది మొఘల్స్ కి సంబంధించిన, మొఘల్స్ ఇస్లాం రాజులకు సంబంధించిన నిర్మాణ శైలి ఇగో ఇట్లా ఉంటది. దాన్ని తీసేసిరు, ఇక దీన్ని మళ్ళీ కట్టిరు. మనకు తెలుస్తుంది, స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ వరకు ఎక్కడ వరకు కట్ చేసి ఇక్కడ వరకు తీసేసి మళ్ళీ ఎక్కడి నుంచి ఇక్కడ వరకు కట్టిరు అనేది మనకు చూస్తే స్పష్టంగా తెలిసిపోతుంది. సో ఇది ఖిలా వరంగల్ కాకతీయుల రాజధాని అయినటువంటి ఖిలా వరంగల్ కోటకు సంబంధించిన తూర్పు ముఖద్వారం అన్నట్టు ఇది. దీన్ని బద్దలు కొట్టలేకనే ఆగమాగం అయిపోయారు 4 సార్లు, ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 4 సార్లు ఎట్ ఏ టైంలో 1309 నుంచి.